మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ జనరేషన్లోనే కాదు, వెయ్యేళ్ళ ముందు జనరేషన్ నుంచి కూడా మన యొక్క భారతదేశాన్ని హిందూ దేశం కాకుండా మార్చాలనేసి అన్ని మతస్థులు ఎంతో ప్రయత్నాలు చేశారు. దానికోసం మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం మన దేశస్థులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి యొక్క దేశాన్ని హిందూ దేశంగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఎన్నో దేశాలని ఎంతోమంది అన్య మతస్థులు ఒక ఐదు నుంచి పది ఇరవై సంవత్సరాలు పరిపాలించిన తర్వాత వాళ్ళ యొక్క దేశం వేరే దేశంగా, అంటే ఒక ముసల్మానులు పరిపాలిస్తే ఒక ముస్లిం దేశంగా, ఒక క్రిస్టియన్ వారు పరిపాలిస్తే ఒక క్రిస్టియన్ మతంగా మారిపోయేదన్నమాట ఆ దేశాలు. కానీ మన యొక్క దేశాన్ని ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి సంవత్సరాలు పరిపాలించినా సరే ఎవరు కూడా ఈ యొక్క దేశాన్ని వేరే మతస్థ దేశంగా మార్చలేకపోయారంటే ఈ యొక్క మట్టి గొప్పతనం, పవర్ ఎంతదో ప్రతి ఒక్క భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఆలోచన చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు మరలా మన దేశంలో పుట్టి, అంతకుముందైతే ఇతర దేశాలు వచ్చి వచ్చిన కుక్కలు, సారీ ఇతర దేశాలు వచ్చిన దెయ్యాలు వచ్చి మన దేశాన్ని ఆక్రమించాలని చూశాయి. కానీ ఇప్పుడు మన దేశంలోనే పుట్టి మన గాలిని పీల్చి మన తిండే తింటూ ఉంటున్న మన దేశంలోని దెయ్యాలు వాళ్ళ యొక్క పుస్తకాన్ని పట్టుకొని ఊరూరా తిరుగుతూ ఏవేవో గొప్పలు చెప్తున్నాయంటే ఈ యొక్క మనుషుని ఏం చేయాలనేది ఆలోచన చేయాలి. ఈ దేశం కోసం ఎంతోమంది ప్రాణం త్యాగం చేస్తే ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడటంలో ఎంతోమంది పేర్లు ఉన్నా అందులో మొట్టమొదటి గొప్పగా చెప్పుకోవాల్సిన పేర్లు మన ఛత్రపతి శివాజీ మహారాజు, తన యొక్క పుత్రుడు ఛత్రపతి శంబాజీ యొక్క పేర్లు గొప్పగా చెప్పుకోవాలి. మన యొక్క చరిత్రను దాచిపెట్టిన ఎంతోమంది అన్య మతస్థులు ఇప్పుడు దాచి దాచిపెట్టారు కాబట్టి మనం చదువుకునే రోజుల్లో మనం వీరి గొప్పతనాలను తెలుసుకోలేకపోయినాం. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మనం అందరం తెలుసుకొని మన భారతదేశాన్ని హిందూ దేశంగా కాపాడుకోవాల్సిన అవసరము మన అందరి చేతిలో ఉందనేసి ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలి. మన యొక్క దేశాన్ని ఎంతో నాశనం చేస్తున్న ఎంతోమంది అన్య మతస్థులు దేశం మతం మారమనేసి ఎంత టార్చర్ పెట్టినా సరే ఛత్రపతి శివాజీ తన ఖడ్గంతో ఎలా వీరోచితంగా యుద్ధం చేశారో మనందరికీ తెలుసు. అటువంటి వీరోచిత యుద్ధంలో కూడా సరే ఎంతోమంది ప్రాణాలు, లక్షల మంది ప్రాణాలు తీసిన అతను గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అతను ఎంత గొప్పవాడంటే, ఎంత గొప్పవాడు కాకపోయింటే తనతో విశ్వాసంగా ఉండే ఒక కుక్క, ఆ కుక్క ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఏం చేస్తే అదే విశ్వాసంతో ఆ కుక్క కూడా చేస్తూ ఉంది. ఆ కుక్క ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేయండి. ఛత్రపతి మహారాజు గారు మరణించిన తర్వాత తన చితిలో కాలిపోతుంటే అది చూసి తట్టుకోలేక అందులో దూకి ఆ కుక్క తను అనేది చాలించింది. ప్రపంచంలో ఇది ఎక్కడైతే జరిగి ఉండదు. ఒక హిందూ మతం కోసం కూడా మనిషే కాదు, ఒక కుక్క కూడా గాలి పీల్చినందుకు విశ్వాసం చూపించి అలా చేయడము ఎంత గొప్పదంటే అంత గొప్పది. దానికి గాను మన దేశంలో రాయ్గఢ్ అనే కోట పైన ఆ కుక్క యొక్క స్మారక స్తూపాన్ని కట్టించారు. అంటే ఎంత గొప్పదో మన యొక్క దేశం చూడండి. కుక్క విశ్వాసంతో మన దేశం కోసం పోరాడిన దానికి అంత చేస్తే ఒక మనిషికి అంత చేయాలి ఆలోచన. అటువంటి పుణ్యభూమి ఉన్న ఈ దేశంలో కొంతమంది మూర్ఖులు ఇక్కడే పుట్టి ఇక్కడే గాలి పీలుస్తూ మన దేశానికి నష్టాన్ని చేకూరుస్తున్నారు. అది ఎంత దారుణం ఆలోచన చేయండి. అలాగే మన యొక్క ఛత్రపతి శివాజీ మహారాజు పుత్రుడు ఛత్రపతి శంబాజీ గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా మనకు తక్కువే అవుతుంది. ఎందుకంటే ఔరంగజేబు కాలంలో శంబాజీ మహారాజుని ఎంత దారుణంగా టార్చర్ పెట్టారంటే మతం మారమనేసి మారలేదు. ఛత్రపతి శివాజీ గారు మారలేదు, యుద్ధంతో తన యొక్క తనువుని చాలించారు. అలాగే శంబాజీ మహారాజు కూడా తను మతం మారమని ఎంత ప్రోద్బలం చేసినా సరే తనువు మారలేదు. ఎంతలా అంటే తనని ఒక జోకర్ వలె వేషధారణ చేసి ఒంటిపైన ఊరే ఒంటె ఒంటిపైన ఊరేగిస్తూ పక్షం రోజులు శారీరక హింస తర్వాత పులి పంజాలు ఉపయోగించి అతని చర్మం ఒలిచి, కళ్ళు పొడిచి, నాలుక కత్తరించి, చేతి కాళ్ళు గోర్లు పెరికివేయబడి చివరకు మార్చి పదకొండు పదహారు వందల ఎనభై తొమ్మిదిన సంభాజీని తులాపూర్లో శిరాచ్ఛేదనం చేసి, అంటే తలకాయని తీసేసి అతని మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి కుక్కలకి ఆహారంగా వేశారంటే ఎంత క్రూరమో చూడండి. ఇటువంటి వాళ్ళు మన దేశంలో ఉండారు అంటే మనము ఎంత మంచి వాళ్ళం కాకపోతే ఇంకా వాళ్ళు మన దేశంలో బతకనిస్తున్నామంటే ఆలోచించండి. ఇంత క్రూరత్వమా? ఒక మనిషిని ఇంత క్రూరంగా చంపుతారా మతం మారలేదనేసి?
అసలు చెప్తూ ఉంటేనే గూస్ బంప్స్ వస్తున్నది. కానీ అనుభవించిన ఆ మహానుభావుడిని ఎంత తలుచుకున్నా ఎంత చేసినా మనము అసలు నిజంగానే చెప్తూ ఉంటేనే హృదయము కన్నీటి పర్యంతరం అవుతుంది. ఇంత దారుణంగా హింస చేశారంటే ఆలోచన చేయండి ఒకసారి. అటువంటి మహానుభావులు పుట్టిన మన దేశంలో ఇప్పుడు కొంతమంది మూర్ఖులు ధనం కోసం తన జీవన విధానాన్ని హ్యాపీగా ఇంకో విధంగా బతకడం కోసం ఏమీ తెలియని అమాయకుల్ని మాయ మాటలు చెప్పి మార్చేసి ఆ డబ్బులు ఇతర దేశం నుంచి వచ్చిన డబ్బులతో ఇక్కడ జలసాలు చేస్తున్నారు. వాళ్ళు ఎటువంటి మనుషులు ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు ఔరంగజేబు కన్నా ఇంకా దారుణమైన మనుషులు అనేసి నేను చెబుతున్నాను. కావున భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మన యొక్క దేశ చరిత్ర కోసం, మన యొక్క హిందూ మతాన్ని కాపాడడం కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ గురించి తెలుసుకోండి. ఎందుకు హిందూ మతం కోసం ప్రాణత్యాగం చేశారనేది అంత గొప్పది మన యొక్క హిందూ మతము. ఈ భూమిలో జీవించడానికి ఎలా జీవించాలో చెప్పిన గొప్ప మతం మన యొక్క హిందూ మతం. కావున ప్రతి ఒక్క భారతీయుడు మన యొక్క హిందూ మతాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఆ హిందూ మతంలో ఉన్న విషయాలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎంత ఉంది. ప్రతి ఒక్కరూ ఒక గంట సేపు అయినా సరే హిందూ మతం గొప్పతనం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. ఇక ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చుంటే ఒకే ఒక లైక్ అనేది చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.